ఈ నెల 9న అమరావతిలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకోబోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఎన్నికల ఫలితాలు కంప్లీట్గా వాళ్ళకి అనుకూలంగా వచ్చేసాయి కాబట్టి ఆల్రెడీ తను పని చేయడం మొదలుపెట్టినట్టున్నారు. మొదటి బాధ్యతలు ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ పార్టీకి చాలా ఇష్టమైన డైరెక్టర్ బోయపాటి శ్రీను, మొదటి బాధ్యతలు బోయపాటి శ్రీనుకి అప్పగించారు. కాసేపటి కిందట బోయపాటి శ్రీను చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. అమరావతిలో ముఖ్యమంత్రిగా నాలుగోసారి బాధ్యతలు తీసుకోబోతున్న చంద్రబాబు ఆ సభ, ఆ కార్యక్రమ ఏర్పాట్లన్నింటినీ కూడా బోయపాటి శ్రీనును పర్యవేక్షించే బాధ్యతలు అప్పగించారు చంద్రబాబు గారు. సో మొదటి బాధ్యతలు ఆయనకే. ఇంకొక ఆర్డర్స్ కూడా జారీ చేసినారు. ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీస్ ఏదైతే, ముఖ్యమంత్రి కార్యాలయం ఏదైతే ఉంటుందో మొత్తం కార్యాలయాన్ని చంద్రబాబు తన స్వాధీనంలోకి తెచ్చుకున్నారు. తనకు సంబంధించిన అధికారులను ఆల్రెడీ అక్కడ మోహరించేసి ఒక ఫైల్ కూడా బయటకు వెళ్ళకూడదు అని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. మొత్తం దాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఏమో వైసీపీ వాళ్లకు అసలుకు వడ్డీకి చక్ర వడ్డీ కల్పిస్తామని చెప్పారు. రెడ్ డైరీలు కూడా ఏదో ఆల్రెడీ రాసుకొని పెట్టారు. ఇక మరి ఆల్రెడీ ఆ పని అనేది మొదలు పెట్టేస్తారేమో. మరి ఏమేం ఫైల్స్ ఏమున్నాయో తెలియదు కానీ మొత్తం మీద అయితే ముఖ్యమంత్రి కార్యాలయం స్వాధీనం చేసుకుని ఒక్క ఫైల్ కూడా బయటకు పోనివ్వద్దని చెప్పి ఆర్డర్స్ జారీ చేశారు. అండ్ చంద్రబాబు నాయుడు గారికి ఒక కొత్త కాన్వాయ్ కూడా రెడీ అయిపోయింది. ఇక అంతే, మరి కాసేపట్లో పవన్ కళ్యాణ్ ఏమో చంద్రబాబును కలవబోతూ ఉన్నారు. మరి ఇంకా ఎవరికి ఎన్ని పోర్ట్ఫోలియోలు ఇస్తారు, ఏ కీలకమైన పోర్ట్ఫోలియో ఎవరికి ఇస్తారు, అండ్ సెంట్రల్లో పంపకాలు కూడా మాట్లాడుకోవాలి కదా. ఇటు రాష్ట్రంలోనూ సెంట్రల్లోనూ డెఫినెట్లీ చంద్రబాబు గారి హవా అయితే మళ్ళీ మళ్ళీ అయితే రాబోతున్నట్టుంది. సెంట్రల్లో కూడా సంకీర్ణ ప్రభుత్వమే కాబట్టి వెరసి చూద్దాం. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడం కోసం చాలా మాటలు చెప్పి ఉన్నారు, చాలా హామీలు ఇచ్చి ఉన్నారు. ఏమేమి అమలు చేస్తారు, ఏమేమి అమలు చేయరు అన్న విషయం అయితే చూద్దాం. అండ్ జనాల వ్యూ పాయింట్లో కూడా ఏముంది లేండి, ఏం అమలు చేసినా ఏం అమలు చేయకుండా వాళ్ళకి కావాల్సినవి తాత్కాలికంగా ఏవో కొన్ని కొన్ని ఫుల్ఫిల్ చేసేస్తే వాళ్ళు పాపం ఆనందపడిపోతూ ఉంటారు.